హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మాధవి. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను సప్త శనివార వ్రతాన్ని ఎలాంటి ఆర్భాటాలు లేకుండా ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేయబోతున్నాను. వ్రతం అంటే హడావిడి చేస్తూ ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతూ అలా చేసుకోవాలని ఏమీ లేదు. మనకున్న దాంట్లో మనకైనంత ప్రసాదాలు చేస్తూ మనకున్నంత ఓపికలో స్వామికి ఇష్టంగా భక్తితో చేస్తే అదే ఆయన హ్యాపీగా సంతోషంగా స్వీకరిస్తారు. భక్తి మ్యాటర్స్, మనం ఎంత డబ్బు ఖర్చు పెట్టామో ఎంత ఘనంగా చేసామన్నది కాదు. ముందుగా నేను స్వామివారికి నైవేద్యాలు ప్రిపేర్ చేస్తున్నాను. నైవేద్యాల కోసం ఓన్లీ నువ్వు నుండలు, వడపప్పు ఇంకా పానకం మాత్రమే చేశాను. ఈరోజు మా తన్విష్కి బాగా ఫీవర్గా ఉంది. మళ్ళీ వాడు లేస్తే డిస్టర్బ్ చేస్తూ ఏ పనులు చేసుకొనివ్వడు కాబట్టి సో నేను ఎక్కువ ప్రసాదాలు ఏం ప్రిపేర్ చేయలేదు. ఓన్లీ నువ్వులుండలు, వడపప్పు ఇంకా పానకం మాత్రమే చేశాను. అందరితో నేను ఒక విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏంటంటే ఇంతకుముందు నాకు ఈ సప్త శనివార వ్రతం గురించి ఎలాంటి అవగాహన లేదు అండ్ నాకు తెలియదు కూడా. సడన్గా మా హస్బెండ్ తిరుపతి వెళ్దామా అని అడిగారు. అంటే నా బర్త్డే ఉంది కదా, నా బర్త్డేకి ఏమైనా సర్ప్రైజ్ ఇస్తారా అని అడిగాను ఆయనని. ఆయన అన్నారు, సరే నువ్వు తిరుపతి చూడలేదు కదా, తిరుపతి వెళ్దాం నీ బర్త్డేకి అని చెప్పారు. సరే చూద్దాంలే అనుకున్నాను. ఆ తర్వాతే నాకు యూట్యూబ్లో ఇలా నార్మల్గా మనం వీడియోస్ చూస్తూ ఉంటాం కదా, సో అలా స్వైప్ చేస్తూ ఉంటే నాకు కంటిన్యూస్గా స్వామివారి వీడియోస్ కనిపిస్తూ ఉన్నాయన్నమాట సప్త శనివార వ్రతం గురించి. అలా మనకి ఏదైనా తీరని కష్టాలు, తీరని బాధలు ఏవైనా ఉంటే స్వామివారికి మనస్ఫూర్తిగా నమ్ముకొని మనస్ఫూర్తిగా మొక్కుకొని ఇలా స్వామివారికి ఏదైనా ముడుపు కట్టి నీ దగ్గరికి వస్తాం వ్రతం చేసి అని కోరుకుంటే నిజమవుతుంది అని నేను వీడియోస్లో చూసాను. సో నాకు అప్పుడు అనిపించింది, అందరి లైఫ్లో ఏదో ఒక ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటారు కదా ఏదో ఒక విషయంలో. సో నేను సఫర్ అవుతున్న వాటికి ఆ దేవుడే నాకు ఇలా మార్గాన్ని చూపించారేమో అని నాకు అనిపించింది. అప్పుడు నాకు అనిపించింది ఈ సప్త శనివార వ్రతంని చేసుకొని ముడుపు తీసుకొని స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందామని నాకు అనిపించింది. లిటరలీ నాకు ఒక ఇదొక మ్యాజిక్ లాగానే అనిపించింది. ఎందుకంటే నాకు తెలియంది ఆ స్వామి చెప్పి అండ్ నాతో చేయించుకుంటున్నారు అంటే నాకు అదృష్టం అని నేను భావిస్తాను. ఈ ఇష్యూని నేను ఎప్పుడూ మర్చిపోలేను నా లైఫ్లో. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ప్రసాదాలు ప్రిపేర్ చేయడం అయిపోయింది కదా, ఇంకా నేను పిండి దీపాలని కూడా ప్రిపేర్ చేస్తున్నాను. పిండి దీపాలు చేయడం పెద్ద కష్టమేం కాదు, అందరు యూట్యూబర్స్ అందరు వీడియోస్లో చూపిస్తున్నట్టే పిండిలో కొంచెం బెల్లం ఇంకా పాలతో మంచిగా చపాతీ పిండిలా కలుపుకొని దాన్ని మనం బాల్స్ లాగా చేసుకొని తెలుసు కదా, ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్లో పిండినేసి కనుక చేస్తే పిండి దీపాలు అన్నీ ఈవెన్గా వస్తాయి. ఇట్లా విరిగిపోకుండా ఇంకా అన్ఈవెన్ షేప్లో రాకుండా మంచిగా షేప్లో వస్తాయి. సో నేను ఇక్కడ ఏడు పిండి దీపాలను అయితే ప్రిపేర్ చేశాను. పిండి దీపాలు ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత ఇలా నామాలు పెడుతూ ఉన్నాను గంధం ఇంకా కుంకుమలతో. కొత్తగా వ్రతాన్ని చేసుకునే వారికి చాలా డౌట్స్ ఉంటాయి. పీఠాన్ని పెట్టుకోవాలా, లేకపోతే డైరెక్ట్గా ఫోటో పెట్టి చేసుకోవచ్చా, సపరేట్గా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలా, లేదంటే దేవుడి గదిలో అయినా మనం పూజ చేసుకోవచ్చా అని చాలా సందేహాలు ఉంటాయి. చిన్న చిన్న వాటికి డౌట్ పడుతూ ఉంటారు కదా. నాకు తెలిసిన వాటిని నేను మీతో షేర్ చేస్తాను. పీఠాన్ని పెట్టుకోవాలా లేదా అని అంటే అది మన ఇష్టం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనకి ఒక స్పెసిఫిక్గా ఒక ప్లేస్ ఉంది, పెట్టుకోగలుగుతాం మనం. అట్లాంటి స్పెసిఫిక్ ప్లేస్ అంటూ ఉంటే ఎలాంటి సందేహం లేకుండా స్వామివారికి పీఠాన్ని ఏర్పాటు చేసి పెట్టుకోవచ్చు. అదే కొందరు ఇండ్లల్లో ఎలా, ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళు సింగిల్ రూమ్లో ఉంటారు, వాళ్ళకి పీఠాన్ని పెట్టుకొని పూజ చేసే అంత ప్లేస్ కూడా ఉండదు కదా. సో వాళ్ళు పూజా మందిరంలో ఎక్కడైతే మనం ఒక దేవుడి పటాన్ని పెట్టుకొని పూజ చేస్తామో సో అక్కడ పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మా ఇంట్లో దేవుడి గది ఇలా షెల్ఫ్లో ఉంటుంది. ఆ టూ షెల్ఫ్లో ఇలా గిన్నెలు ఇంకా నీళ్ళ బిందెలు ఉంటాయి. కింద షెల్ఫ్ ఖాళీగా ఉంటుంది. సో నాకు ఇక్కడ దేవుణ్ణి పెట్టుకుందాం అని అనిపించింది. ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసమని ఇలా ఫస్ట్ షెల్ఫ్ని వాటర్తో కడిగేసి కొంచెం పసుపు రాసి దానిపైన అష్టదళ పాదపద్మం ముగ్గు ఏదైతే ఉంటుందో అది వేసి దాంట్లో కొంచెం అక్షింతలు అవి కూడా వేసి స్వామివారికి పీఠాన్ని ఏర్పాటు చేయడం కోసం ఇలా రెడీ అయితే చేస్తున్నాను. తర్వాత పీఠానికి కూడా ఇలా పసుపు రాసేసి ఆ ముగ్గు అదే పాదపద్మం ముగ్గు వేసేసి బొట్లు పెట్టేసి స్వామివారికి పీఠాన్ని అయితే ఏర్పాటు చేశాను. మనం స్వామివారిని అట్లనే కూర్చోబెట్టకుండా కొంచెం బియ్యము, అక్షింతలు, పసుపు, కుంకుమ వేసి దాంట్లో మనం స్వామివారి ఫోటో ఏదైతే అనుకుంటున్నామో పూజ చేయడానికి ఆ పూజ ఫోటో అయితే పెట్టుకున్నాను. దాని తర్వాత నేను కలశంని ఏర్పాటు చేసుకుంటున్నాను. కలశం ఆచారం లేని వాళ్ళు డైరెక్ట్గా స్వామివారి ఫోటో అయినా పెట్టి చేసుకోవచ్చు. ఆచారం అంటూ ఏం లేదు. మనం ఎప్పుడైనా ఇంట్లో కలశం పెట్టి పూజ చేసుకున్నాం అనుకోండి, అది మనకు ఆచారం ఉన్నట్టు, లేకపోతే ఆచారం లేనట్టు. ఆచారం లేకపోతే డైరెక్ట్గా స్వామివారి ఫోటోని పెట్టైనా పూజ చేసుకోవచ్చు. కలశానికి బొట్టు పెట్టేసి కలశంలో కొన్ని నీళ్ళు వేసి దాంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి కలశాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. కలశం పైన మనం వస్త్రాన్ని పెడతాం కదా, సో దానికోసమని నేను బ్లౌజ్ పీస్ని తీసుకొని ఇలా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేస్తున్నాను. బ్లౌజ్ పీసెస్ కలర్ రెడ్, ఇలా ఎల్లో, గ్రీన్ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్నది లేకపోతే మనకు దొరికింది ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇలా వస్త్రానికి కూడా బొట్టు పెట్టేసి రెడీగా పెట్టేస్తున్నాను. ఇలా కంప్లీట్ కలశం ప్రిపేర్ చేసుకోవడం కోసం తమలపాకులు ఇంకా కొబ్బరికాయను కూడా పెడుతున్నాను. కొంతమందికి డౌట్ ఉంటుంది కదా, ప్రతిసారి కొత్త వస్త్రాన్ని యూజ్ చేయాలా, కొత్త బ్లౌజ్ పీస్ని యూజ్ చేయాలా, లేకపోతే అదే రీయూజ్ చేసుకోవచ్చా అనే డౌట్ ఉంటుంది కదా, సందేహం ఉంటుంది కదా. నేనేం చెప్తానంటే స్వామివారి పీఠం పైన కానివ్వండి, కింద కానీ ఏదైతే మనం వస్త్రాన్ని వేస్తామో దాన్ని వాష్ చేసి రీయూజ్ చేసుకోవచ్చు. కానీ మనం ఏదైతే కలశంకి పెట్టినామో ఆ బ్లౌజ్ పీసు ప్రతిసారి కొత్తది యూజ్ చేయడమే మంచిది. ఎందుకంటే మనం అది వస్త్రంలాగా భావిస్తాం కదా స్వామివారికి. సో వేసిన వస్త్రం మళ్ళీ వేయకుండా కొత్త వస్త్రం వేస్తే మంచిదని నా ఒపీనియను. కలశాన్ని రెడీ చేయడం అయిపోయిన తర్వాత స్వామివారి ఫోటోకి ఇలా పువ్వులు, ఇంకా తులసి మాల, ఇంకా యాలకుల మాలతో ఇలా అలంకరిస్తున్నాను. నేను ఇక్కడ తులసి మాల ఇంకా పూలదండని నేనే అల్లాను. తులసి చెట్టు మా పైన కుండీలో పెంచాను, ఇలా పూజకు యూజ్ అవుతుందని. అవే ఆకులు తీసుకొచ్చి నేను మాల ప్రిపేర్ చేశాను. స్వామివారు నా పైన కొంచెం కోపంగా ఉన్నారేమో, ఆ మాల వేయడానికి నాకు చాలా టైం పట్టింది. ఇలా మంచిగా సెట్ చేయడానికి వేస్తూ ఉంటే ఫోటో నుంచి అది జారిపోతూ ఉంది. నేను అదే అనుకున్నాను, స్వామి నన్ను క్షమించు ఏదైనా తప్పు చేస్తే, అలా ఊడిపోకుండా ఉండని అని చెప్పేసి మనసులో కోరుకుని వేసాను. అప్పుడు నిలబడింది మాల, ఊడిపోతూనే ఉంది. లిటరల్లీ నాకు ఒక టైంలో ఏడుపు వచ్చేసింది. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ పసుపు వినాయకుడిని పూజించాలి అంటారు కదా, వినాయకుడిని పూజించాలి అంటారు కదా. సో దానికోసమని నేను పసుపు వినాయకుడిని రెడీ చేసి ఇలా కుంకుమ బొట్లు పెట్టేసి వినాయకుడిని అయితే ఏర్పాటు చేసుకున్నాను. నేను ప్రిపేర్ చేసినటువంటి పిండి దీపాలన్నిటినీ కూడా ఇలా పీఠం పైన ఏర్పాటు చేసుకొని పూజ కోసం అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ ఏడు ఒత్తులు వేస్తున్నాను. ఇంకా కొందరికి సందేహం ఉంటుంది, ఎవ్రీ టైం ఏడు పిండి దీపాలు పెట్టాలా అని చెప్పేసి. ఫస్ట్ మనం రెండు పిండి దీపాలు పెట్టుకొని ఏడు ఒత్తులు వేసి అలా అయినా పూజ చేసుకోవచ్చు. లేదు మనం ఎవ్రీ టైం ఏడు పిండి దీపాలు చేసుకోగలుగుతాము అని అనుకుంటే ఏడు పిండి దీపాలను హ్యాపీగా చేసుకొని ఏడేడు వత్తులు వేసి పిండి దీపాలలో మనం వెలిగించుకోవాలి. ఏడవ శనివారం మాత్రం, లాస్ట్ వారం మాత్రం ఏడు పిండి దీపాలు ఇంకా ఏడు నైవేద్యాలు స్వామివారికి సమర్పిస్తే చాలా మంచిది. నేను ఇక్కడ నైవేద్యాలు ఏడు ఏం ప్రిపేర్ చేయలేదు, ఓన్లీ త్రీ మాత్రమే చేశాను. చెప్పాను కదా మా బాబుకి ఫీవర్ ఉంది, మళ్ళీ వాడు నిద్ర లేచిన అనుకో మొత్తం డిస్టర్బ్ చేసి అంతా డిస్టర్బ్ అయినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా పూజను అయితే కంప్లీట్ చేద్దామని అనుకున్నాను. దీపాలని కూడా ఏకహారితో వెలిగించేసి ఇలా ప్రతి ఒక్క దీపాన్ని కూడా పుష్పాన్ని పెట్టి పుష్పాలని పెట్టి పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ స్వామివారి కింద ఇంకా కలశం కింద వేసిన బియ్యంని ఏం చేయాలి అనే డౌట్ ఉంటుంది కదా చాలామందికి. వాటిని మనం తర్వాత రోజు పీఠాన్ని కదిలించిన తర్వాత పరమాన్నం చేసుకొని అయినా వండుకోవచ్చు. మనం రెగ్యులర్గా వండుకునే రైస్లో కూడా అవి కలిపేసి రోజు మనం అన్నం వండుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఇంకా నేను ఇక్కడ వస్త్రం వేయడం మర్చిపోయాను, నాకు తర్వాత గుర్తొచ్చింది. సో ఇక్కడ వస్త్రాన్ని అయితే సమర్పించాను. ఫస్ట్ వినాయకునికి రెండు అగరబత్తీలు పెట్టేసి పూజ స్టార్ట్ చేశాను. తర్వాత స్వామివారికి ప్రిపేర్ చేసినటువంటి నైవేద్యాలన్నీ పెట్టేస్తున్నాను. ఇక్కడ నైవేద్యాలు ప్రతిసారి సెవెన్ చేయాలి, ఏడు చేయాలని ఏమీ లేదు. ఏడవ వారం మాత్రం మనం పూజ ముగించే వారం ఏదైతే ఉంటుందో ఆ రోజు ఏడు ప్రసాదాలు చేస్తే చాలా మంచిది. అంటే మన హ్యాపీనెస్ అన్నమాట, మన సాటిస్ఫాక్షన్ అన్నమాట. మనకు కూడా మనస్తృప్తిగా ఉంటుంది కదా స్వామివారికి తృప్తిగా మనస్ఫూర్తిగా పూజ చేస్తే. దీపాలని కూడా వెలిగించిన తర్వాత స్వామివారి అష్టోత్తర నామాలతో, అదే శతనామాలతో పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ పూజకి నేను అక్షింతలు వేస్తున్నాను. అక్షింతలు లేకపోయినా ప్రతిసారి మనం ఒక్కొక్క నామానికి పుష్పాన్నైనా సమర్పించవచ్చు, లేదంటే అక్షింతలైనా వేయచ్చు. నేను అక్షింతలు వేసి స్వామివారి శతనామావళితో పూజనైతే కంప్లీట్ చేశాను. ఇది నాకు మూడవ వారం. మూడవ వారం కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా స్వామివారి పూజనైతే సంతోషంగా నాకున్న దాంట్లో నాకు ఇష్టంగా చాలా మంచిగా ప్రశాంతంగా అయితే చేసుకున్నాను. నాకు ప్రతి శనివారం ఒక కొత్తగా అనిపిస్తుంది. ముందు రోజు నైటే నేను అన్నీ ఏర్పాటు చేసి పెట్టుకుంటాను. నేను పూజ పొద్దున్నే చేస్తాను. అంటే కార్తీక మాసం కావడంతో ఇంట్లో పనులు కూడా సిక్స్ లోపల అయిపోతాయి కదా, ఇంట్లో పూజ చేయడం కూడా. సో సిక్స్ లోపల పూజ అయిపోతే ఇంట్లో నేను స్వామివారికి వ్రతానికి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఆల్మోస్ట్ ఈ పూజ కంప్లీట్ అవ్వడానికి ఈజిలీ ఒక టూ అవర్స్ టైం అయితే పడుతుంది. వీటన్నిటిని ఏర్పాటు చేసుకొని మనం ప్రశాంతంగా కూర్చోవడం పూజ చేసుకోవడానికి టూ అవర్స్ పడుతుంది. ఫైనల్లీ హారతి ఇచ్చేసి పూజను అయితే కంప్లీట్ చేశాను. ఈ వారం కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా పొద్దున ఎనిమిదింటి లోపు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఒక పూజ ఎంత ప్రశాంతతనిస్తుంది అంటే స్వామివారిని చూస్తేనే అర్థమవుతుంది. ఆ స్వామివారి ఆశీస్సులు మీకు కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye bye.